ఓం అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి రోజున, నిన్నను మొన్నను రెండు రోజులు కూడా మహాదేవుడైనటువంటి శంకరుడు తను మళ్ళీ తిరిగి వారణాసి క్షేత్రానికి చేరుకోవడానికి సహకరించినటువంటి తన కుమారుడైనటువంటి వినాయకుడికి బ్రహ్మాండమైనటువంటి స్తోత్రాన్ని చెప్పి దాని యొక్క ఫలశ్రుతిని కూడా మనకు అందించినటువంటి ఆ విభాగం మనం విని ఉన్నాం. అగస్త్య మహర్షి అడుగుతున్నారు సుబ్రహ్మణ్య స్వామితో, స్వామి, నారాయణమూర్తి వచ్చి కాశీక్షేత్రంలో ప్రవేశించగానే కాళ్ళు కడుక్కున్నాడు అని నాకు గతంలో చెప్పి ఉన్నావు కదా, పాదౌదక తీర్థము అనేటటువంటి పేరుతో అక్కడ ఒక తీర్థం ఏర్పడింది అని చెప్పావు కదా, దానికే ఇక్కడే పంచనదీ తీర్థం అని అంటారనమాట. ఆ దాన్నే పంచనదీ తీర్థం అంటారు. ఎక్కడైతే నారాయణమూర్తి వచ్చి కాశీక్షేత్రంలో కాళ్ళు కడుక్కున్నాడో దాన్ని పాదౌదక తీర్థం అంటారు. అక్కడే పంచనదీ తీర్థం ఉంది. ఆ పంచనదీ తీర్థ మహిమ ఏమిటో విందామని కుతూహలంగా ఉంది అని ఇప్పుడు ఆ పంచనదీ తీర్థ మహిమ ఏమిటో, ఆ పాదౌదక తీర్థ మహిమ ఏమిటో విందాము అని కాస్త కుతూహలంగా ఉంది, వివరిస్తావా స్వామి అని అంటే తప్పకుండా చెప్తానయ్యా మహర్షి అని చెప్తున్నాడు సుబ్రహ్మణ్య స్వామి.
పూర్వకాలంలో వేదశిర అని తపశ్శక్తి సంపన్నుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన ఆశ్రమంలో అనుష్ఠానాన్ని చేసుకుంటూ ఉన్నటువంటి సమయంలో శుచి అనేటటువంటి పేరుగల అప్సరస ఈయన సమీపానికి వచ్చింది. ఆకాశంలో ప్రయాణమై ఆవిడ వెళుతున్నది. కింద నుంచి ఈయన ఆవిడని చూడడం సంభవించింది. ఎందుకో ఒక్కసారి అలా బుర్రత్తి మీదకు చూశాడు. చూస్తే ఆ అప్సరస, ఆవిడ పేరు శుచి, ఆ శుచి అనేటటువంటి పేరు గల అప్సరసని ఈ వేదశిర అనేటటువంటి తపస్సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడు చూసి ఆ అందానికి ముగ్ధుడైపోయాడు. ముగ్ధుడైపోతే ఈయనకి వీర్యపతనం జరిగింది. ఈయన తనను ఆ భావంతో చూ ఎప్పుడైతే చూశాడో ఆ అప్సరస భయపడింది. అయ్యో, నేను పొరపాటున ఈ తపస్సంపన్నుడైనటువంటి ఈయన తపస్సు చేసుకునేటటువంటి ప్రదేశానికి పొరపాటున ఇటుగా వచ్చానే, ఈయన దృష్టి నేను ఈయన దృష్టిని నేను ఆకర్షించాను, మహాతపశ్శాలి ఈయన, తన తపశ్శక్తితో ఈ బ్రాహ్మణుడు నన్ను శపిస్తాడేమో అని అనుకుని భయంతో గడగడా వణికిపోతున్నది. అలా వణికిపోతున్నటువంటి సమయంలో ఈ బ్రాహ్మణుడు అప్సరసని కిందకి దిగ దిగవే ఒక్కసారి అని పిలిచాడు. అప్సరస కిందకి దిగింది. అమ్మాయి, కోపం వచ్చి శాపం పెడతానని నువ్వు భయపడుతున్నావు కదూ. వందల కొద్దీ సంవత్సరాల నుండి చేసినటువంటి తపస్సు యొక్క ఫలితం ఒక్కసారి కోపం వస్తే అది అంతా నశించిపోతుందే, ఆ సంగతి నాకు తెలిసే. అందువల్ల అంత కష్టపడి చేసినటువంటి తపస్సుకి నాలాంటి ఇప్పుడు నీలాంటి వాళ్ళ మీద కోపగించుకుని నేను ఆ తపశ్శక్తిని నాశనం చేసుకుంటానా? అందుకని నువ్వు భయపడకే, ఆ అవసరం ఏం లే ఏం లేదే అమ్మాయి. కాకపోతే ఒక్క మాట, నిన్ను చూడడం వలన నీ అందానికి నేను మోహపరవశుడిని అయిపోవడం వలన నాకు వీర్యపతనం జరిగింది కాబట్టి ఈ వీర్యాన్ని నువ్వు ప్రాసనం చెయ్యి అన్నాడు. ప్రాసనం అంటే తాగేయడం అనమాట. ప్రాసనం చెయ్యి అన్నాడు. అప్పుడు ఆవిడ ఒక దొన్నెలోకి ఆ వీర్యాన్ని తీసుకుని ఆమె ప్రాసనం చేసింది. అన్నప్రాసనం అని అంటే మేము అన్నం నోట్లోకి వెళ్ళడం అంటారు. అలాగా తినడమో తాగడమో అలాగ ప్రాసనం చేసింది ఆవిడ. ఆ తర్వాత ఆవిడ గర్భాన్ని ధరించి ఒక సుందరమైనటువంటి అందమైనటువంటి ఒక అమ్మాయిని కని పుట్టినటువంటి ఆ అమ్మాయిని ఆ బ్రాహ్మణుడికి ఇచ్చేసి తప ఆ తపస్సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడికి ఇచ్చి తన దారిన తాను వెళ్ళిపోయింది. ఆ అమ్మాయికి ఈ బ్రాహ్మణోత్తముడు ధూతపాప అని పేరు పెట్టుకున్నాడు.
శుక్లపక్షంలో నెలవంక నెలవంక దశ నుంచి పూర్ణిమ నాటికి పూర్తిగా చంద్రుడుగా ఆ పూర్ణబింబం ఎలా అయితే వృద్ధి చెందుతాడో చంద్రుడు పూర్ణబింబంలాగా, అలా ఆ అమ్మాయి ధూతపాప దినదిన ప్రవర్ధమానం అవుతోంది. ఆ అమ్మాయికి కాలక్రమంలో పెరిగి పెద్దది పెళ్ళీడు వచ్చింది. అప్పటికి ఆ అమ్మాయిని పిలిచి ఈయన అడిగాడు, ఎవరు ఈయన? వేదశిర అనేటటువంటి బ్రాహ్మణుడు అడిగాడు, అమ్మాయి నీకు నేను పెళ్లి చేద్దామని అనుకుంటున్నానే, నీకు యుక్త వయస్సు వచ్చింది, నీకు ఎలాంటి వరుడు కావాలని అనుకుంటున్నావమ్మా, నీకేమన్నా మనస్సులో ఫలానా వాడు నాకు భర్తగా కావాలి అని అనుకుంటున్నావా అని అడిగాడు. ఆయన తనకు నచ్చినటువంటి పెళ్లి కొడుకుని తీసుకొచ్చి పెళ్లి చేస్తే సరిపోను మహానుభావుడు, కానీ పొరపాటును బహుశా అడిగేసాడేమో, నీకు ఎలాంటి వరుడు కావాలమ్మా అని అడిగాడు. పెళ్లి చేస్తే సరిపోను ఆయన తన తనకి నచ్చినటువంటి అబ్బాయిని తీసుకొచ్చి. ఈయనేమడిగాడు, నీకు ఎలాంటి అబ్బాయి భర్తగా రావాలని కోరుకుంటున్నావు అని అడిగాడు. పూర్వకాలంలో అప్పుడప్పుడు తల్లిదండ్రులు పూర్వకాలంలో అప్పుడప్పుడు తల్లిదండ్రులు పిల్లలకు జీవిత భాగస్వామిని ఎన్నుకునేటటువంటి అవకాశం ఇచ్చేవారు. ఇప్పుడు ఏమవుతుంది ఈ రోజుల్లో, తిరిగి పిల్లలు అప్పుడప్పుడు తల్లిదండ్రులకు తన జీవిత భాగస్వామిని ఎంచేటటువంటి అవకాశం ఇస్తున్నారు. అది అప్పటికి ఇప్పటికీ తేడా. సరే, ఈయన అడిగాడు వేదశిర అనేటటువంటి బ్రాహ్మణుడు తన కూతురైనటువంటి ధూతపాపను నీకు ఎలాంటి అబ్బాయి భర్తగా రావాలని అనుకుంటున్నావు అని అడిగితే ఆ అమ్మాయి చెప్తోంది, నాన్నగారు మీరు నన్ను అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను, నాకు ఉన్నది చిన్న కోరిక. ఆ చిన్న కోరిక ఏమిటో తెలుసా? అందరికన్నా పవిత్రుడు ఎవరైతే ఉంటారో, అందరూ ఎవరికైతే నమస్కారం చేస్తారో, అందరూ ఎవరిని ఇష్టపడుతూ ఉంటారో, ఎవరిని ఆశ్రయించడం వల్ల లోకంలో అందరికీ సుఖాలు కలుగుతాయో అటువంటి అబ్బాయిని వెతకండి నాన్నగారు అని ఆవిడన్నది. అనేసరికి ఒక్కసారి చిన్న నిట్టూర్పు నిట్టూర్చాడు వేదశిర. హా, అనవసరంగా అడిగానే, ఏదో నాకు తోచినటువంటి ఒక మంచి అబ్బాయిని తీసుకొచ్చి ఇతనికిచ్చి నీకు వివాహం జరిపిస్తున్నాను అంటే సరిపోయేది కదా. ఎందుకంటే పూర్వకాలంలో అమ్మాయి ఇదిగో నీకు ఈ అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తున్నాను అంటే తండ్రి మాటను జవదాటకుండా ఆ పిల్లలు తాళి కట్టించుకునేవారు. అలాగే అబ్బాయిలు కూడా అబ్బాయి నీకు ఈ అమ్మాయిని భార్యగా నేను నిర్ణయించాను అంటే వాళ్ళు వాళ్ళని పెళ్లి చేసుకునేవారు. నేను అలా చేస్తే సరిపోయేది కదా. ఒక్కొక్కసారి లోకంలో మనుషులు కొంచెం ఎక్కువగా మాట్లాడేసి ఇలాంటి లేనిపోని సమస్యలు నెత్తిని పెట్టుకుంటూ ఉంటారు కదా.
ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి పెళ్లి కొడుకుని నేనెక్కడి నుంచి వెతికి తేగలను? పోనీ ఆ వెతికి తేవడానికి ఊరూరు తిరగడా తిరగడానికి ప్రస్తుతానికి నాలో అంత శక్తి ఉందా? తపస్సు చేసి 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 కొన్ని సంవత్సరాలు అయిపోయింది తపస్సు చేశాను, నేనా ముసలివాడిని అయిపోయాను. ఇప్పుడు ఇప్పుడు అన్ని లక్షణాలు ఉన్నటువంటి పెళ్లి కొడుకుని తీసుకొచ్చి నేనెక్కడ పెళ్ళి చేయగలను అని మనసులో అనుకున్నాడు. అనుకుని ఆ అమ్మాయితో కొన్ని మాటలు చెప్పాడు ఆయన. తన మాట ఆ ధూతపాపతో వేదశిరుడు చెప్పినటువంటి ఆ మాటలు ఏమిటో, తర్వాత జరిగినటువంటి ఆ ఆ కథా కార్యక్రమం ఎలా జరిగిందో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.